ప్రస్తుతం మన భారతదేశంలో ఉల్లి ధరలు ఒక క్వింటాలకు 1000, 1200, 1500 దాకా నడుస్తున్నాయి. మరి ఇతర దేశాల్లో ఉల్లి ధరలు ఎంత ఉండొచ్చు అనుకుంటున్నారు? ఒక క్వింటాల్కు 2000, 5000, 8000 ఎంత ఉండొచ్చు అనుకుంటున్నారో కామెంట్ చేయండి. ప్రస్తుతం అబుదాబి, దుబాయ్ ఇంకా అరబ్ లాంటి దేశాలలో ఉల్లి ధర ఒక క్వింటాల్కు అక్షరాల 10,000 నుండి 12,000 దాకా నడుస్తున్నాయి. అంటే ఒక టన్ను ఉల్లికి 1,20,000 నుండి 1,50,000 దాకా ధర పలుకుతుంది. అవును, బయట దేశాల్లో ఉల్లి ధర ఎక్కువగా ఉంది. దానికి ముఖ్య కారణం ఉల్లి ఎగుమతిలో అగ్రస్థానాల్లో ఉన్న భారత్, ఈజిప్ట్ లాంటి దేశాలు ఎగుమతులను బ్యాన్ చేయడం. మన భారతదేశంలో ఒక్కటే ఉల్లి ధరలు ఎందుకు తక్కువగా ఉన్నాయి? దీని వలన ఎవరికి లాభం? గవర్నమెంట్కా, సామాన్య ప్రజలకా? ఎవరికి లాభం వస్తుందో తెలియదు, కానీ రైతులకు మాత్రం చాలా నష్టం జరుగుతుంది. ఇప్పటికైనా ఉల్లి ధర పెరుగుతుందో లేదో వేచి చూడాలి.